నమస్తే. ఈ వీడియోలో మనము tenth class new text book స్పర్శలో నుంచి పద్యఖండ్ మొదటి పాఠమైనటువంటి కబీర్ రాసినటువంటి సాఖి అనేటువంటి పద్య భాగాన్ని నేర్చుకుందాం. కబీర్ కబీర్ కా జన్మ తేరह सौ అఠానవే పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో ఈయన జన్మించడం జరిగింది. అలాగే పంద్రह సౌ అఠారహ్ మే ఇన్కి మృత్యు హుయి అంటే పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈయన ఈయనకు మృత్యు సంభవించడం జరిగింది. కబీర్ కా జన్మ తేరह సౌ అఠానవే మే కాశీ మే హువా మానా జాతా హై. ఈయన పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో కాశీలో జన్మించారు. గురు రామానంద్ కే శిష్య కబీర్ నే ఏక్ సౌ బీస్ వర్ష కి ఆయు పాయి. ఈయన యొక్క గురువు గారి పేరు రామానంద్. గురువు గారి రామానంద్ యొక్క శిష్యుడైనటువంటి కబీర్ దాసు నూట ఇరవై సంవత్సరాలు జీవించడం జరిగింది. జీవన్ కే అంతిమ కుछ वर्ष మగహర్ మే బితాయే ఔర్ వహీ చిరనిద్ర మే లీన్ హో గయే. ఈయన చివరి సంవత్సరాలలో మగహర్ అనేటువంటి ప్రాంతంలో జీవించి మగహర్ అనేటువంటి ప్రాంతంలో గడిపి ఈయన అక్కడే చిరనిద్ర అంటే యోగ నిద్రలోకి వెళ్ళిపోవడం జరిగింది. అంటే అక్కడే ఆయన పూర్తిగా సమాధి అవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్, कबीर का आविर्भाव ऐसे समय में हुआ था जब राजनीतिक, धार्मिक और सामाजिक क्रांतियां अपने चरम पर थी. కబీర్ యొక్క ఆవిర్భావం అంటే ఈయన ఎప్పుడు జన్మించారట? ఐసే సమయమే హువా థా, ఈ సమయంలో ఈయన జన్మించడం జరిగింది. ఎప్పుడైతే రాజకీయ, ధార్మిక అంటే మతపరమైనటువంటి మరియు సామాజిక విప్లవాలు ఎప్పుడైతే చివరి స్టేజ్లో ఉన్నాయో, అంటే సమాజంలో రాజనీతి రాజకీయ, ధార్మిక మరియు సామాజిక విప్లవాలు ఎప్పుడైతే చివరి స్థితిలో ఉన్నాయో అప్పుడు ఈయన జన్మించడం జరిగింది. కబీర్ క్రాంతిదర్శి కవి థే. ఈయన విప్లవాత్మకమైనటువంటి కవి. ఎవరు? కబీర్ దాస్. ఉన్కి కవిత మే గహరీ సామాజిక్ చేతన ప్రకట్ హోతీ హై. ఈయన రచించినటువంటి కవితలన్నింటిలో కూడాను గహరీ సామాజిక చేతన, గహరీ అంటే చాలా లోతైనటువంటి సామాజిక చేతన, చైతన్యము, చేతన అంటే అంటే ప్రజలను చైతన్యపరిచేటువంటి భావాలన్నీ కూడా ఈయన కవిత్వంలో మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. ఉన్కి కవిత సహజ్ హి మర్మ కో ఛూ లేతి హై. ఈయన యొక్క కవిత సహజముగానే మర్మకో అంటే మన యొక్క మనసును, శరీరాన్ని, మన మనసుని ఛూ లేతి హై. ఛూ చూనా అంటే టచ్ చేయడం అన్నమాట. అంటే ఈయన రాసినటువంటి కవితలు చదివితే ఇవి మన మనసుని స్పర్శిస్తాయి, అంటే మన మనసుకి అవి తగిలి మనలో చైతన్యాన్ని రేకొల్పుతాయి అని.
एक ओर धर्म के बाह्याडंबरों पर उन्होंने गहरी और तीखी चोट की है.
तो दूसरी ओर आत्मा परमात्मा के विरह मिलन के భావపూర్ణ గీత్ గాయే हैं. మనం చెప్పుకున్నాము ఆయన కవితలు సహజంగానే మన మనసుని స్పర్శిస్తాయి అని. ఆయన ఎక్కువగా సమాజంలో జరిగేటువంటి సంఘటనలకు ప్రాధాన్యత ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే బాహ్యాడంబర్ అంటే ఆడంబరాలు. ఆడంబరాలకి ఆయన తీఖీ చోట్ అంటే చాలా ఎక్కువ దాన్ని దూరం చేశారు. అంటే ఏంటి, మనం ఏదైతే ఆడంబరంగా ప్రదర్శిస్తామో అంటే మూర్తి పూజ, విగ్రహారాధనను ఆయన ఖండించారనమాట. విగ్రహారాధనకు ఆయన చాలా చిన్న చూపు చూడడం జరిగింది. బాహ్య ఆడంబర్, బాహ్య ప్లస్ ఆడంబర్ అంటే మనము బయటకు ప్రదర్శించేటువంటి ఆడంబరాలను ఆయన చాలా దూరం చేశారు, వాటిని చాలా చిన్న చూపు చూశారు.
तो दूसरी ओर आत्मा परमात्मा के विरह मिलन के भावपूर्ण गीत गाए हैं. అంతేకాకుండా రెండో వైపు ఈయన ఆత్మ పరమాత్మ, ఆత్మ పరమాత్మ యొక్క విరహ మిలనం. ఎప్పుడైతే మన యొక్క మనసులో భగవంతుడు అనేవాడు ఉంటాడో, ఆ భగవంతుని మనం ఎప్పుడైతే దూరం చేసుకుంటామో, దూరం చేసుకున్న తర్వాత మనం భగవంతుడిని ఎప్పుడైతే మళ్ళీ తిరిగి పొందుతామో, ఆ విరహ మిలన్ అంటే కలయిక ఏదైతే ఉందో అది చాలా అందముగా ఉంటుంది. ఒక వ్యక్తి నుంచి వేరొక వ్యక్తి విడిపోయినప్పుడు వచ్చేటువంటి బాధ, ఆ తర్వాత కలుసుకున్నప్పుడు ఉండేటువంటి ఆనందము ఈ యొక్క ఆ కవితలలో మనకి చాలా చక్కగా వివరించడం జరిగింది. అంటే భగవంతుణ్ణి మనం మనసుతో ఆరాధించాలి అనేటువంటి భావపూర్ణమైనటువంటి పాటలు ఈయన పాడడం జరిగింది. కబీర్ శాస్త్రీయ జ్ఞాన్ की अपेक्षा అనుభవ జ్ఞాన్ को अधिक महत्व देते हैं. కబీర్ దాసు శాస్త్రీయ జ్ఞానం కంటే కూడా అనుభవపూర్వకంగా వచ్చినటువంటి జ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. उनका विश्वास सत्संग में था और वे मानते थे कि ईश्वर एक है, वह निर्विकार है. ఉన్కా విశ్వాస్, ఆయన యొక్క నమ్మకం ఏంటి? సత్సంగ్ మే థా, ఆయన మంచి మిత్రులు ఎవరైతే ఉన్నారో అందరితోనూ మనం మంచి వారితో కనుక మనము సాంగత్యం చేసినట్లయితే, వారితో ఉన్నట్లయితే మనము మంచి ప్రవర్తన అలవర్చుకుంటాము అనేటువంటి నమ్మకం ఆయనకు ఉంది. వే మాన్తే థే కి ఈశ్వర్ ఏక్ హై, ఆయన ఏమని నమ్మేవారు? భగవంతుడు ఒక్కడే, వహ నిర్వికార్ హై, అతనికి ఆకారము లేదు, రూపము లేదు అని కబీర్ దాస్ నమ్మడం జరిగింది. కబీర్ కి భాష పూర్వీ జనపద్ కి భాష థీ. ఈయన యొక్క భాష పూర్వీ జనపద భాష. ఉన్హోనే జనచేతన और जन भावनाओं को अपने शब्द और साखियों के माध्यम से జన్ జన్ తక్ పహుంచాయా. ఈయన యొక్క భాష పూర్వీ జనపద భాష, పూర్వ జనపదంలో వచ్చినటువంటి భాష. ఈయన ప్రజలను చైతన్యం చేయడము మరియు ప్రజల యొక్క భావనలను వ్యక్తీకరించడం కోసము ఈయన రాసినటువంటి పద్యాలు, కవితలు అన్నీ కూడా సబద్ ఔర్ సాఖి అనేటువంటి ఈ రెండు పద్యఖండాల రూపంలో మనకి ప్రజలకు అందించడం జరిగింది. సబద్, సబద్ అంటే ఆత్మానుభూతి, అంటే లోపల భావం ఏదైతే ఉందో దాన్ని వ్యక్తీకరించడము. అలాగే సాఖి, సాఖి అంటే ఏమిటి? ప్రజల్లో ఉండేటువంటి రోజువారీ వ్యావహారిక అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కవితా రూపంలో, దోహా రూపంలో పెట్టి వాటిని ప్రజలకు అందించడం అన్నమాట. దీన్ని బ్రహ్మానుభూతి అని అంటాము. సాఖి అంటే బ్రహ్మానుభూతి, సబద్ అంటే ఆత్మానుభూతి. అలా ఈ రెండు పద్యఖండాల రూపంలో మనకి కబీర్ దాస్ జీ అందించడం జరిగింది.
ఇప్పుడు మనము సాఖి దోహా పాట యొక్క పాఠ ప్రవేశని చూద్దాం. సాఖి శబ్ద్ సాక్షి శబ్ద్ కా హి తద్భవ రూప్ హై. తత్సం తద్భవ్. తత్సం అంటే సంస్కృతం నుండి యాజ్ it is ఎలా అయితే ఉన్నాయో ఆ విధంగా వచ్చేటువంటి పదాలను మనము తత్సమ శబ్దాలు అంటాము. అంటే ఇక్కడ సాక్షి అనేటువంటిది తత్సమ శబ్దము, దీని నుంచి వచ్చినటువంటి సాక్షి ఇది తద్భవ రూపము. అంటే సంస్కృత శబ్దాలు కొద్దిగా మార్పు చెంది హిందీలోకి వచ్చినటువంటి శబ్దాలను మనము తద్భవ రూపము అని అంటాము. ఇక్కడ మనకి సాక్షి అనేటువంటిది తత్సమ శబ్దము, అదేవిధంగా సాక్షి అనేటువంటిది తద్భవ రూపము. ఇక్కడ మనకి సాక్షి అనేటువంటిది సాక్షి యొక్క తద్భవ రూపము అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాక్షి శబ్ద సాక్షి సే బనా హై జిస్కా అర్థ హోతా హై ప్రత్యక్ష జ్ఞాన్. సాక్షి అంటే ఏంటి? సాక్ష్యము. సాక్ష్యము అంటే ఏంటి? మనకి ఏదైతే ప్రత్యక్షముగా ఉందో, కనిపిస్తుందో దాన్ని మనము సాక్ష్యము అంటాము. అంటే సాక్షి అంటే ఏంటి? దీని యొక్క అర్థం ఏంటి? ప్రత్యక్షముగా కనిపించేటువంటి జ్ఞానాన్ని సాక్షి అని అంటాము. యహ ప్రత్యక్ష జ్ఞాన్ గురు శిష్యకు ప్రదాన కర్తా హై. ఈ విధమైనటువంటి ప్రత్యక్ష జ్ఞానము ఏదైతే ఉందో అది గురువు శిష్యుడికి అందించడం జరుగుతుంది. గురువు శిష్యునికి ఎదురుగా ప్రత్యక్షముగా ఏ జ్ఞానాన్ని అయితే అందిస్తారో అదే సాక్ష్యము. సంత సంప్రదాయమే అనుభవ జ్ఞాన్ కి హి మహత్తా హై, శాస్త్రీయ జ్ఞాన్ కి నహి. శాస్త్రాల్లో ఉన్నటువంటి జ్ఞానానికి కాకుండా ఇక్కడ మనకి సంత సాంప్రదాయంలో అనుభవ జ్ఞానం ఏదైతే ఉందో దానికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అనుభవము అంటే ఏంటి? ఏదైతే జీవితంలో జరిగేటువంటి సంఘటనల ద్వారా మనకి అనుభవం వస్తుందో ఈ అనుభవ జ్ఞానం ఏదైతే ఉందో దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది సంత సాంప్రదాయంలో. శాస్త్రీయ జ్ఞానము అంటే పుస్తకాల్లో ఉన్నటువంటి శాస్త్ర జ్ఞానానికి ఇక్కడ వీరు ప్రాధాన్యత ఇవ్వలేదు. కబీర్ కా అనుభవ క్షేత్ర విస్తృత థా. కబీర్కి చాలా అనుభవం ఉంది. ఈయన యొక్క అనుభవం ఎంత ఉందంటే చాలా విస్తృతమైనది. కబీర్ జగహ జగహ భ్రమణ్ కర్ ప్రత్యక్ష జ్ఞాన్ ప్రాప్త కర్తే థే. కబీర్ దాసు జగహ జగహ ప్రతి ప్రాంతంలోనూ భ్రమణ్ కర్ణ అంటే తిరగడం అనమాట. ఆయన ఒకే చోట ఉండి రాసినవి కాదనమాట ఇవేవి కూడా. ఈయన ప్రతి ప్రాంతంలోనూ కూడా పర్యటించి తిరిగి ప్రత్యక్షంగా అక్కడ ప్రజలు అనుభవించేటువంటి లేదా ప్రజల వద్ద నుంచి చూసినటువంటి ఆ ఏదైతే ఉందో ఆ విషయాలన్నింటినీ కూడా ఒక కవితా రూపంలో, దోహా రూపంలో రాయడం జరిగింది. ఈ ప్రత్యక్ష జ్ఞానాన్ని ఈయన పొంది ఇక్కడ మనకి దోహే రూపంలో మనకి ఇవ్వడం జరిగింది. अतः उनके द्वारा रचित साखियों में अवधी, राजस्थानी, भोजपुरी और पंजाबी भाषाओं के शब्दों का प्रभाव स्पष्ट दिखाई पड़ता है। కబీర్ దాసు చాలా ప్రాంతాలను పర్యటించిన కారణంగా అతః ఆ విధంగా ఉన్కే ద్వారా రచిత సాఖియో మే, సాఖి అంటే మనం చెప్పుకున్నాము ఏదైతే ప్రత్యక్షంగా ప్రజల్లో చూసినటువంటి విషయాలు ఉంటాయో వాటిని రచించినటువంటి రచనలే సాఖి అంటే ప్రత్యక్ష జ్ఞానము అనమాట. ఈ మనకి ఇచ్చినటువంటి సాఖిలో అవధి, రాజస్థానీ ఎక్కడైతే ఈయన పర్యటించారో ఆ ప్రాంతాల యొక్క భాషల్లో ఉన్నటువంటి ఆ శబ్దాలన్నింటినీ కూడా మనకి ఈ సాఖిలో మనము గమనించవచ్చు. ఈ భాషలన్నీ కలిపి మనకి సాఖి ఏర్పడడం జరిగిందనమాట. అవధి, రాజస్థానీ, భోజ్పురి, పంజాబీ ఈ భాషల యొక్క శబ్దాలన్నింటి యొక్క ప్రభావము కూడా ఈ రచించినటువంటి ఈ సాఖిలో మనకి కనిపిస్తాయి. ఇసి కారణం ఉన్కి భాషకు పచ్మేల్ ఖిచడి కహా జాతా హై. ఈ విధంగా అన్ని రకాల భాషలు కూడా ఈయన యొక్క సాఖిలో ఉన్న కారణం చేత ఈయన యొక్క భాషను ఏమని పిలుస్తారంటే పచ్చిమేల్ ఖిచడి. ఖిచడి అంటే ఏంటి? అన్నింటి యొక్క కలయిక, మేల్ అన్న కలయికే. ఈ అన్ని పచ్చిమేల్ అంటే ఐదు భాషలు కలిసినటువంటి ఈ భాషలన్నీ కలిసినటువంటి భాషే ఈయన రాసినటువంటి భాష. కేవలం ఒక భాషలో కాదు, అన్ని రకాల భాషలను మిక్స్ చేసి కలయికతో రాసినటువంటి భాష కాబట్టి ఈయన యొక్క భాషను పచ్చిమేల్ ఖిచడి అని అంటారు. కబీర్ కి భాషకు సధుక్కడి భీ కహా జాతా హై. పచ్ పచ్చిమేల్ ఖిచడియే కాకుండా ఈయన యొక్క భాషను సధుక్కడి అని కూడా అంటారు. సధుక్కడి అనేటువంటిది మన హిందుస్థానీ భాష ఒకటి. హిందుస్థానీలో హిందుస్థాన్లో అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక భాష సదుక్కడి. ఇది మధ్యయుగీన్ మధ్యయుగ కాలం నాటి భాష సదుక్కడి భాష. ఉత్తర భారతదేశంలో ఆ ప్రజాదరణ పొందినటువంటి భాష సదుక్కడి భాష.
ఇక్కడ మనకి సదుక్కడి భాషలో చాలా రకాల భాషలు, అక్కడ ప్రాంతీయ భాషలన్నీ కూడా కలిసి ఉంటాయి ఈ భాషలో. ఏమేంటంటే ఖడీబోలి, హర్యానవి, వ్రజ్ భాష, అవధి, భోజ్పురి, మార్వాడి, పంజాబీ, ఈ భాషలన్నీ కూడా కలిసి ఏర్పడినటువంటి భాషే సదుక్కడి భాష. అది ఈయన రాసినటువంటి మనకి కబీర్దాస్ రచించినటువంటి కవితల్లో మనకి కనిపిస్తుంది. సాఖీ వస్తుతః దోహా ఛంద్ he high జిస్కా లక్షణ్ తేరహ ఔర్ గ్యారహ కే విశ్రామ్ సే చౌబీస్ మాత్రా. సాఖీ సాధారణంగా దోహా ఛందస్సుతో ఉంటుంది. జిస్కా లక్షణ్, దీని యొక్క లక్షణం ఏంటి? తేరా ఔర్ గ్యారా విశ్రామ్ సే చౌబీస్ మాత్ర అంటే ఒక లైన్లో పదమూడు మాత్రాయే ఔర్ లెవెన్ అంటే పదమూడు మరియు పదకొండు అనేటువంటి మాత్ర అంటే అక్షరాలతో మనకి ఒక లైన్ ఏర్పడడం జరుగుతుంది. ఇరవై నాలుగు అక్షరాల తర్వాత ఇక్కడ విశ్రామము అంటే అక్కడ ఒక లైన్ కంప్లీట్ అవుతుంది, మళ్ళీ తిరిగి రెండవ లైన్ స్టార్ట్ అవుతుంది అనమాట. దోహా అంటే రెండు వరుసలతో కూడినటువంటి పద్యాన్ని మనం దోహా అంటాము. ఈ దోహా ఈ దోహా ఛందస్సుకు సంబంధించింది ఒక లైన్లో మనకి పదమూడు మరియు పదకొండు అక్షరాలు ఉంటాయి. మొత్తం ఆ లైన్ అంతా కలిపి మనకి ఇరవై నాలుగు మాత్రాయం అంటే ఇరవై నాలుగు అక్షరాలతో ఏర్పడడం జరుగుతుంది. ప్రస్తుత పాఠ్ की साखियां प्रमाण है कि सत्य की साक्षी देता हुआ ही గురు శిష్యు కో జీవన్ కే తత్వజ్ఞాన్ కి శిక్ష దేతా హై. ఇక్కడ మనకి గురువు శిష్యునికి ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని లేదా విద్యను అందిస్తున్నారో మనకి ప్రస్తుత పాఠంలో ఉన్నటువంటి ఈ సాఖ్య ఏవైతే ఉన్నాయో అవి మనకి ప్రమాణంగా కనిపిస్తున్నాయి. ఏ విధంగా కనిపిస్తున్నాయి? సత్యకి సాక్షి దేతా హువా, నిజము అనేటువంటిది ఏదైతే ఉందో అది మనకి సాక్ష్యముగా అంటే మనకి ప్రత్యక్షంగా చూపిస్తూ, అంటే సమాజంలో ఇది జరుగుతోంది అని ఉన్నది ఉన్నట్టుగా మనకి ఇక్కడ ఇచ్చినటువంటి మనకి దోహే ద్వారా మనకి చెప్పడం జరుగుతుంది. అవి మనకి సాక్షిభూతముగా కనిపిస్తూ ఉంటాయి. గురువు శిష్యునికి జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా మనకి తత్వజ్ఞానాన్ని ప్రతి విషయాన్ని మనకి చూపిస్తూ ఇక్కడ సాక్షి రూపంలో తత్వజ్ఞానాన్ని మనకి విద్య రూపంలో అందించడం జరుగుతోంది. యह शिक्षा जितनी प्रभावपूर्ण होती है उतनी ही याद रह जाने योग्य भी. ఇక్కడ ఈ విద్య ఏదైతే ఉందో ఈ తత్వజ్ఞానానికి సంబంధించినటువంటి విద్య ప్రత్యక్షంగా ఆయన చూసి ఆయన పద్యాలలో దోహేలో సాక్షి రూపంలో మనకి ఉన్నది ఉన్నట్లుగా మనకు అందించడం జరిగింది. ఈ విద్య ఏదైతే ఉందో అది ఎంత ప్రభావపూర్ణము అంటే మన మీద ఎంత బాగా పనిచేస్తుందో అంతే విధంగా ఉతనీహి అంతే విధంగా మనము గుర్తు పెట్టుకునే విధంగా ఉంటుంది. ఈయన రాసినటువంటి సాఖి పద్యాలు అన్నీ కూడా సాఖి అన్నీ కూడా ఆ విధంగా ఉంటాయి అని దీని యొక్క భావము.